వర్షిని ఫోన్ చేయి హాస్పిటల్కి హాస్పిటల్.
గోవా పర్యటనలో Tadepalligudem యువకుడు బొల్లా రవితేజ మృతి చెందడం తీవ్ర విషాదాన్ని నింపింది. Tadepalligudem ఆరో వార్డుకు చెందిన ఐదుగురు యువకులు, ముగ్గురు యువతులు కలిసి న్యూ ఇయర్ వేడుకల కోసం గోవా ట్రిప్కి వెళ్లారు. అక్కడ ఓ దుకాణం యజమానితో జరిగిన గొడవ ఈ వివాదానికి దారితీసింది. కొనుక్కున్న ఫుడ్ రేటు విషయంలో ప్రశ్నించాడని రవితేజను తలపై కర్రలతో బాది చంపేశారు కొంతమంది దుకాణం యజమానులు. తీవ్ర గాయాలతో ఉన్న రవితేజను స్నేహితులు ఆసుపత్రికి తీసుకువెళ్లినా అప్పటికే అతను మరణించాడని వైద్యులు తెలిపారు. తాడేపల్లిగూడానికి రవితేజ మృతదేహాన్ని తీసుకొచ్చారు స్నేహితులు. ఆ కుటుంబ సభ్యుల బాధ చెప్పలేనిది. రవితేజకు అంత్యక్రియలను పూర్తి చేసిన స్నేహితులు బాయ్కాట్ గోవా అంటూ బైక్ ర్యాలీ చేపట్టారు. టూరిస్టులపై దౌర్జన్యానికి దిగడమే కాకుండా చనిపోయేలా కొట్టిన వాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ రవితేజ స్నేహితులు డిమాండ్ చేశారు.
వర్షిని ఫోన్ చేయి హాస్పిటల్కి హాస్పిటల్. హలో.